Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవుడికి పుష్పాలతో పూజ చేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, ఎలాంటి ముఖ్యమైన పుష్పాలతో పూజ చేస్తే ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే దేవుడికి పుష్పాలతో పూజ చేయాలనుకుంటే భూమిపై పడినటువంటి పుష్పాలు కానీ, వాసన చూసిన పుష్పాలు కానీ, కడిగినటువంటి పుష్పాలు, నీళ్లతో కడిగిన పుష్పాలు కానీ పూజకు పనికిరావు. అలాగే స్నానం చేయకుండా కోసిన పుష్పాలతో పూజ చేయకూడదు. ఎడమ చేతితో కోసిన పుష్పాలతో పూజ చేయకూడదు. ధరించిన వస్త్రంలో దాచిపెట్టుకొని తెచ్చిన పుష్పాలతో కూడా పూజ చేయకూడదు. స్నానం చేసిన తర్వాత కోసిన పుష్పాలతో పూజ చేస్తేనే దైవం సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు బొటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, దీన్ని గోముఖం అంటారు. ఈ గోముఖంతో పువ్వు తీసుకొని దేవుడికి సమర్పించాలి. అలాగే దేవుడికి పూలు పెట్టేటప్పుడు కాడ పైకి రావాలి. కాడ పైకి వచ్చే విధంగా దేవుడికి పూలు పెడితే దైవం సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మర్నాడు పూజలో ఉన్న పుష్పాలు అంటే నిర్మాల్యం తీసేటప్పుడు మాత్రం బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లతో ఆ పుష్పాలు తీసేయాలి. పూజ చేసేటప్పుడు దీన్ని గోముఖం అంటారు. గోముఖంతో పూజ చేయాలి. నిర్మాల్యం తీసేటప్పుడు అంటే మర్నాడు అక్కడ ఉన్నటువంటి పుష్పాలు తీసేటప్పుడు బొటన వేలు, చూపుడు వేలుతో తీసేయాలి. పూలతో పూజ చేసేటప్పుడు ఈ నియమాలు పాటించాలి. విడిపూల కన్నా రకరకాల పూలు మాలికలాగా చేసి ఆ పుష్ప మాలికలు సమర్పిస్తే తొందరగా దైవం అనుగ్రహం కలుగుతుంది. అయితే కొంతమంది దైవాలను కొన్ని పుష్పాలతో పూజ చేయకూడదు. సూర్యుడిని ఎప్పుడూ కూడా అవిసె పుష్పాలతో పూజించకూడదు. పూజిస్తే సూర్యుడి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే సంపంగి పూలు, మొగలి పూలు ఈ రెండు పూలతో శివుణ్ణి పూజ చేయకూడదు. చండీ అమ్మవారిని మల్లెపూలతో పూజ చేయకూడదు. ఈ జాగ్రత్తలు పాటించాలి. అలాగే కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే దైవం అనుగ్రహం తొందరగా కలుగుతుంది. తరతరాల అభివృద్ధి సాధించాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి. జనరేషన్స్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి. అందుకే శివుడికి తప్పకుండా ఉమ్మెత్త పూలతో పూజ చేయాలి. అలాగే అవిసె పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్యాలు తొలగిపోతాయి. మల్లెపూలతో పూజిస్తే అధికార ప్రాప్తి యోగం కలుగుతుంది. శివుడికి విష్ణువు అంటే ఇష్టం కాబట్టి విష్ణువుకి ఇష్టమైనటువంటి ఏకాదశి తిథి రోజు ఒక వెయ్యి ఎనిమిది పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే కుబేరుడి కంటే ఎక్కువ ఐశ్వర్యవంతుడవుతాడని పురాణాల్లో చెప్పారు. కుబేరుడి కంటే గొప్ప ఐశ్వర్యవంతుడు అవ్వాలంటే విష్ణువుకి ఇష్టమైన ఏకాదశి రోజు శివుణ్ణి ఒక వెయ్యి ఎనిమిది పుష్పాలతో జీవితంలో ఒక్కసారైనా పూజించాలి. అలాగే విష్ణువుకి తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు ఇష్టం. ఆ పుష్పాలతో పూజ చేస్తే విష్ణువు తొందరగా అనుగ్రహిస్తాడు. సరస్వతీదేవికి జాజి పూలు అంటే చాలా ఇష్టం. ఎడ్యుకేషన్లో టాప్ లెవెల్కి వెళ్ళాలంటే విద్యార్థులు ఎవరైనా సరస్వతీదేవిని తరచుగా జాజి పూలతో పూజ చేస్తూ ఉండండి.
దుర్గాదేవికి, సరస్వతీదేవికి తులసి దళాలంటే చాలా ఇష్టం. తులసి దళాలు పెడితే గనక కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే కాళికా అమ్మవారికి జిల్లేడు పూలు, ఎర్ర తామర పూలు అంటే చాలా ఇష్టం. అందులోనూ అష్టమి తిథి వచ్చినప్పుడు ఎప్పుడైనా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ అష్టమి ఎప్పుడుంటే అప్పుడు జిల్లేడు పూలు, ఎర్ర తామర పూలు వీటిలో ఏవైనా కాళికా అమ్మవారికి సమర్పిస్తే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేసి ప్రత్యేకమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు machiraju bhakti channel ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.